Hi all, welcome back to my channel Mevidev cooking and blogs. మేము ఉండేది క్వార్టర్స్లో కదండి. మాకు పూజ రూమ్ ఇలాగా సపరేట్గా ఏమీ ఇవ్వరండి. మామూలుగా ఒక బెడ్రూమ్, కిచెన్, బాత్రూమ్, హాల్ ఇలా ఉంటుంది తప్ప పూజ రూమ్ అయితే మాకు సపరేట్గా ఇవ్వరు. హాల్లోనే ఒక సెల్ఫ్ అయితే ఉండేది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సెల్ఫ్ అయితే ఉండేది హాల్లోన. అక్కడే నేను పూజకు సెట్ చేసుకునేదాన్ని. కానీ ఈసారి అయితే మాకు ఉండే హాల్లో ఉండే సెల్ఫ్ చాలా చిన్నదండి, పిల్లలకి అందేలా ఉందన్నమాట. అందుకే పూజ కోసం నేను ఆన్లైన్లో చూశానండి. బాగా చిన్నవిగా ఉన్నాయి, అలాగే కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది నాకు. అందుకే నేను బయట అయితే చేయించాను. మా క్వార్టర్స్ పక్కనే ఒక కార్పెంటర్ ఉన్నారనమాట, అతనితో ఇదైతే నేను చేయించుకున్నాను. కాస్ట్ కూడా తక్కువే పడింది, అలాగే కొంచెం సైజ్ కూడా బాగుంది. ఫస్ట్ అయితే వినాయకుడు, లక్ష్మీదేవి ఉండే ఫోటో పెట్టుకున్నానండి. అలాగే రాధాకృష్ణులు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇది సింహాసనం అంటారు కదా, నేను చెన్నై మెరీనా బీచ్లోన వెళ్ళేటప్పుడు అయితే ఇది చూశానండి, నచ్చిందని అది ఒకటైతే తీసుకున్నానండి. అలాగే ఇవి తాబేలు పెడతాం కదండి, ఇలాంటివి ఇంతకు ముందు కూడా నేను 2-3 కొన్నాను. అన్నిటి కూడా తాబేలు పగిలిపోయిందండి. అలాగే ఎప్పుడు తాబేలు పగలకూడదంట, అందుకే ఈసారి నేనైతే అది తీసుకోలేదు. ఈ కింద బౌల్ మాత్రమే ఉంచుకున్నాను. మాట మాటికి అలా పగలడం నాకు ఎందుకో నచ్చలేదు, అందుకే మరి ఇంకొకసారి అయితే నేను కొనుక్కోలేదండి. అలాగే ఈ ఫ్లూట్లు అయితే పిల్లలకి కృష్ణాష్టమికి తయారు చేసేటప్పుడు నేను అవి తీసుకున్నాను, అవి కూడా ఉంచుకున్నాను. అలాగే ఇవి గ్రీన్ కలర్వి, రెడ్ కలర్వి చిట్టి గాజులు అంటారు కదా, ఆ గాజులు, అలాగే లక్ష్మీదేవి గవ్వలు అన్నీ కూడా నేను ఆన్లైన్లో మీషోలో కొనుక్కున్నానండి. ఆ వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంటుంది. ఇవి ఇంట్లో ఉంటే మంచిదంట, అలా డైలీ పూజ చేసుకుంటే కూడా మంచిదన్నారని అవి అయితే తీసుకున్నాను. అలాగే ఇది అమ్మవారి ప్రతిమ. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు నేను ఈ ప్రతిమతోనే పూజ చేసుకుంటానండి. అందుకే అవి కూడా జాగ్రత్తగా నేనైతే పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం కొనుక్కోని అవసరం లేకుండా వాటిని యూజ్ చేస్తూ ఉంటాను. ఈ ఫోటో అయితే నేను రాజస్థాన్లో ఉండేటప్పుడు పుష్కర్ వెళ్ళాము మేము. బ్రహ్మదేవుడి టెంపుల్ అక్కడ ఒక్క దగ్గరే ఉందని విన్నాను నేను, అక్కడైతే ఆ ఫోటోతో కొనుక్కున్నాను. అలాగే ఇది సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఫొటోస్ అయితే పెట్టుకుంటున్నానండి. తక్కువ ఫోటోలే నేనైతే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మాకు ఎక్కువ పెట్టుకునేంత ప్లేస్ ఎక్కడ ఉండదండి. అందుకే కొంచెం ఫోటోలు మాత్రం మెయింటైన్ చేస్తాను నేను. మిగిలిన ఫొటోస్ అన్నీ కూడా నేను మా ఇంట్లో వదిలేసి వచ్చేసాను అనమాట. ఇది పైడితల్లి అమ్మవారి పండుగ అయింది కదండి మా ఊర్లో విజయనగరంలో. అప్పుడు ఆ సిరిమానుకుండే చెక్కలు అమ్ముతారనమాట. దీన్ని దేవుడి గదిలో పెట్టి పూజ చేసుకుంటే మంచిదన్నారని అలాగే పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇవి వెండి ప్లేట్లు అండి.
లక్ష్మీదేవిని వినాయకుడిని పెట్టుకోవడానికని ఇవైతే నేను తీసుకున్నాను. అంటే మా అక్క మా దేవాంశ బర్త్డే గిఫ్ట్ అనమాట ఇది. ఇవి ఇప్పుడైతే నేను యూజ్ చేస్తున్నాను. ఇది వినాయకుడు, అలాగే లక్ష్మీదేవి అనమాట. రెండు వినాయకుళ్ళు, చిన్న లక్ష్మీదేవి కొనుక్కున్నానండి. అవి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు విగ్రహాలు మన హస్బెండ్ అంటే ఎవరి భర్త బొటనవేలు సైజ్ అంతా వాళ్ళు పెట్టుకోవాలంటే, అంతకన్నా పెద్ద సైజు మనం రోజు చేసే పూజల్లో మనం పెట్టకూడదని విన్నాను నేను. అందుకే నేను మా హస్బెండ్ బొటనవేలు ఎంత ఉంటుందో అంతకన్నా కొంచెం చిన్నదే కొన్నాను, కానీ పెద్దదైతే నేను తీసుకోలేదండి. మనం డైలీ పూజ చేయం కదండి, ఎప్పుడైనా చేయకపోవడం గట్రా జరుగుతుంది కదా, అందుకే అంత పెద్దవి పెట్టకూడదని అంటారు. అలాగే ఇది ఆవు దూడ, ఇవి ఇంట్లో ఉంటే మంచిదంటే, ఇత్తడైనా పర్వాలేదు వెండైనా పర్వాలేదు, ఇంట్లో మాత్రం ఇవి పెట్టుకుంటే మంచిదంటండి. అలాగే వినాయకుడిది కూడా చిన్న విగ్రహం అయితే తీసుకున్నాను నేను. అన్నీ అందులోనే అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే చిన్నదే కాబట్టి మొత్తం సామాన్లన్నీ కూడా అందులోనే అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుంటాము. అలాగే ఇది పసుపు కుంకుమ వేసుకోవడానికండి, బాగుంది డిజైన్ అనేసి ఇదైతే ఒకటి తీసుకున్నాను. చెప్పాను కదా గవ్వలు చిట్టుగాజులు అన్నీ కూడా ఈ బౌల్లో వేసుకుంటున్నాను అనమాట. ఇందులో మామూలుగా అయితే వాటర్ వేసి పువ్వులు పెడుతూ ఉంటాను నేను. ఈసారి అయితే ఈ గవ్వలు అయితే వేసుకున్నాను అందులోకి. అదేంటో ఎప్పుడు నేను తాబేలు కొన్నా కూడా అది తల పగిలి అంటే కింద పడిపోవడం, తల విరిగిపోవడం, లేదంటే కాలు విరిగిపోవడం ఇలా అవుతుంది అనమాట. అది అంత మంచి విషయం కాదని నాకు అనిపించింది. అందుకే ఇంకోసారి అయితే నేను అది కొనుక్కోలేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అక్క వాళ్ళ ఇంట్లో ఉంటుంది కానీ ఎప్పుడు ఎవరివి పగలడం గట్రా నేను చూడలేదండి. అవి చాలా సంవత్సరాలు బట్టి మా అమ్మ యూజ్ చేస్తుంది, కానీ అవి ఎప్పుడు పగిలిపోతూ ఉండడం వల్ల ఇంకోసారి కొనుక్కోలేదు నేనైతే. అలాగే ఈ పువ్వుల దండ అయితే నేను మీషోలో ఆర్డర్ చేశానండి, అది కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదేమో జవ్వాదు అత్తరండి. ఇది లక్ష్మీదేవి పూజలు చేసేటప్పుడు అలాగే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అమ్మవారికి అత్తరు వేస్తే మంచిదంట. ఇదైతే నా కోసం మా అక్క పంపించిందనమాట. కొత్త బాటిల్ అండి, ఇంకా నేను అయితే దీన్ని యూజ్ చేయలేదు. అంటే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం నేను చేసుకోలేదు, మాకు క్వార్టర్ దొరకలేదు ఆ టైంకి, అందుకే వరలక్ష్మి వ్రతం అయితే ఈ సంవత్సరం నేను చేయలేదు. అందువల్ల ఇంకా ఇవి ఏమి కూడా నేను యూజ్ చేయలేదు. అలాగే ఇది జవ్వాదు పౌడర్ అనమాట. ఇది కూడా అమ్మవారి కోసమే అండి. మంచి స్మెల్ వస్తుంది, ఇవి వాడితే చాలా మంచిది అని అన్నారు. లక్ష్మీదేవికి బాగా ఇష్టం అంటే ఇవి, అందుకే ఇవైతే నా కోసం పంపించారనమాట.
ఇవేమో వేర్లండి, దీని పేరైతే నేను మర్చిపోయాను. ఈ వేర్లు పూజ రూమ్లోని అలాగే బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదంట. ఇదేమో పచ్చకర్పూరం అనమాట, ప్రసాదాలు చేసేటప్పుడు వేసుకోవడానికి తీసుకున్నాను. ఏదైనా ప్రసాదంలో ఈ కర్పూరం వేస్తే చాలా మంచి టేస్ట్ అలాగే స్మెల్ వస్తుంది అనమాట. దేవుడికి చేసే ప్రసాదంలో ఇవి వేస్తే బాగుంటుందని అలాగే అవి తీసుకున్నానండి. ఈ వేర్లు అయితే చెప్పాను కదా పూజ రూమ్లో పెట్టుకోవడానికని, అందుకోసం ఈ వేర్లు అయితే తీసుకున్నాను. లాస్ట్లో ఇలాగైతే రెడీ చేశానండి. మరి ఏం చేస్తాం, మాకు ఇచ్చేది చిన్న స్పేసే కాబట్టి అందులోనే అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి మేము. ఇంకా ఈ సింహాసనంలోన పెట్టడానికి విగ్రహాలు ఉన్నాయండి, అవి ఇంకా క్లీన్ చేయలేదు నేను. ప్రజెంట్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఒక 3-4 మంత్స్ అయితే అవుతుందండి మొత్తం నేను పూజ సామాన్లన్నీ కూడా ప్యాక్ చేసి కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే పెట్టుకున్నాను నేను. అవన్నీ ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను కొన్ని సామాన్లు అయితే తీసాను, ఇంకా మిగిలినవి కూడా చూసారు కదా. ఇక్కడ చెన్నైలో వేడికి వెండి, ఇత్తడి, రాగి అన్నీ కూడా బేగా నల్లగా అయిపోతాయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా నల్లగా అయిపోయాయి. వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి నేను. నాకు ఎంత టైం పడుతుందో తెలియదు, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా చూసారు కదా, వెండి నల్లగా అయిపోయింది, ఇత్తడి కూడా నల్లగా అయిపోయింది. రాగి అయితే మరి చెప్పనవసరం లేదండి, చాలా బ్లాక్ అంటే చాలా బ్లాక్ అయిపోతాయి ఇక్కడ సామాన్లన్నీ కూడా. ప్రజెంట్ అయితే ఇలా సెట్ చేసుకొని ఆ రోజు కోసమని ఇలా దీపం అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇంకా సర్దుకోవాల్సినవి ఉన్నాయి. Thank you for watching. Please like, share and subscribe my channel.